దారుణంగా ఉంది ముఖ్యంగా ఆంధ్రాకి సంబంధించి దాదాపు ఇద్దరు కుటుంబాలతో సహా వెళ్ళిన ఇద్దరిని చనిపోయిన ఇరవై ఏడు మందిలో కూడా ఇద్దరు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళని అడిగింది మీరు హిందువులా కాదా అని చెప్పి వారి కుటుంబాల ముందే వాళ్ళ పిల్లల ముందే వాళ్ళ స సహకర్మచారణ ముందే మ్యాగ్జిన్ ఎండి చేశారు తల లేకుండా చేశారు హిందూవా ముస్లిం అని అర్థం కానీ తెలుసుకోవడానికి కల్మచం ఇంత ఘాతకంగా చంపిన తర్వాత దేశం మొత్తం కూడా ఒక డెసిసివ్ యాక్షన్ ఒక బోల్డ్ యాక్షన్ కోసం ఎదురు చూస్తుంది అది నిన్న రాత్రి జరగటం ఇలాంటి సమయంలో దాదాపు రెండు తొమ్మిది ప్రాంతాల్లో పదిహేను కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల లోపల వరకు వెళ్ళి భారతదేశ సైన్యం అక్కడున్న మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్కి దాడి చేయకుండా అక్కడున్న సివిలియన్ క్యాజువలిటీస్ లేకుండా కేవలం ఎవరైతే ఉగ్రవాద సంస్థలునే ముఖ్యంగా ఈ మూడు సంస్థల మీద ప్రత్యేకించి దాడులు జరపడం వాటిని విధ్వంసం వాటిని ధ్వంసం చేయడం నిజంగా ఇది భారతదేశం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం ఎందుకంటే నైంటీస్ నుంచి కూడా కశ్మీర్ అనేది ఇది మనకి ఎప్పుడు నుంచేది కశ్మీర్ ఇస్ అ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ అవర్ నేషన్ అన్డినయబుల్ ఫ్యాక్ట్ అది కానీ ప్రత్యేకించి ఈ ఉగ్రవాద మూకలు పాకి ఇది తొంభైలో కూడా ఇలాగే కశ్మీరీ హిందూస్ని చంపే కశ్మీరీ పండిట్స్ని చంపేశారు ఇట్లాగే చంపేసి కొంతమంది గతంలో కూడా చంపేస్తే అలాగే వాళ్ళ వాళ్ళని అంత్యక్రియలు చేయడానికి వాళ్ళని స్వశాంతికి తీసుకెళ్తే అక్కడ కూడా మిగతా కొంతమంది హిందువులను చంపేశారు సో హిందువుల మీద దాడి అనేది అనాదిగా జరుగుతూనే ఉంది కానీ ఐ థింక్ ఇట్ ఇస్ రైట్ టైం టు టేక్ అ డెసిసివన్ బోల్డ్ యాక్షన్ ఇట్స్ కమెండబుల్ జాబ్ డన్ బై అవర్ ఆర్మీ పర్సనల్ అండ్ డిఫెన్స్ పర్సనల్ అండ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ విల్ స్టాండ్ బై దెమ్ Under the leadership of uh, Honorable Prime Minister Modi ji, we, are, we will stand by you, sir. And whatever you have taken, whatever decision, bold action, bold decision you, have, you take, we're going to stand by you. We are with you. At the same time, this is a time of war, not a full blown war, but it is a protracted war, which will continue for a long time. Which will continue for a long time. And Pakistan should be taught a tough lesson because they are the ones who are harboring these terrorists. No matter where a bomb blast happens,